అన్న నువ్వు ఎందుకని ఇట్లా చేస్తున్నావు, నువ్వు సొంతంగా ఒక ఛానల్ పెట్టు, కావాలంటే నీకు ఏమైనా స్టార్టప్ కోసం నీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తా, నువ్వు పెట్టుకో అని అన్నాడు. అట్లాంటి మంచి వ్యక్తి అన్నట్టు. ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాకే అన్నాడు. 5 years.
5 ఇయర్సా
ప్రతిరోజు నేను తలచి పులకించనా.
అన్న? 5 ఇయర్సా?
మనం ప్రేమించే అమ్మాయి మనకు టార్చర్లా కనిపిస్తుంది, అదే ట్రూ లవ్. లేదు లైట్ తీసుకుంటున్నా, ఏ పెట్టానగానే పెట్టేస్తుంది, 2 days తర్వాత ఫోన్ చేయను, 2 days తర్వాతనే ఫోన్ చేసేటోళ్ళు, అది ఫేక్. అది రూమ్లో ఉంటుంది ఇప్పుడు ఫోటో.
ఓ నీ వెంటే ఉంటున్నా నేను.
నాది love marriage.
Love marriage. కట్నం ఎంత తీసుకుంటున్నావు?
Love marriage.
కట్నం ఎంత తీసుకుంటున్నావు?
Gopal event start చేసిండు. మీ ఇంట్లో ఏ హల్దీ ఉన్నా, ఏ ఫంక్షన్ ఉన్నా, బర్త్డే పార్టీస్ ఉన్నా, ఏమున్నా, పెళ్ళిళ్ళు ఉన్నా, బ్రేకప్లు ఉన్నా బాగుంది,
పెళ్ళిళ్ళున్నా బాగుంది, సింపుల్గా అండ్
మంచిగా ఉంది, మంచిగా ఉంది గోపాల్, బాగుంది.
హే గాయ్స్, ఈరోజు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోండి. సో దానికంటే ముందు ఇప్పుడు ఏంటంటే గైస్, IPL 2024 ఎంత క్రేజీగా నడుస్తుందో మనందరికీ తెలిసిందే. సో ఏంటంటే గైస్, ఇప్పుడు చాలా రకాల సైట్స్ ఉంటాయి, అవి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి ప్రామిసెస్ చేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాంటిది కాకుండా ఒక అమేజింగ్ గేమింగ్ వెబ్సైట్ గురించి మీకు చెప్పబోతున్నా, అదే గ్యామ్ డ్యామ్ అన్నమాట. దీంట్లో అంటే కామెంట్లో పింక్ చేసి పెట్టాను, ఒకసారి మీరు రిజిస్టర్ కండి. దీంట్లో చాలా గ్యామ్ డ్యామ్లో చాలా రకాల గేమ్స్ ఉంటాయి. అందులో నా ఫేవరెట్ గేమ్ అయిన క్రాష్ గేమ్ ఆడి నేను మనీ అర్న్ చేసుకుంటా ఉంటాను. ఇది పైకి వెళ్తున్న కొద్దీ మనకు మనీ వస్తూనే ఉంటాయన్నమాట. సో దీంట్లో మనం ప్రిడిక్ట్ చేసే మన మనీని మనము 7 days గిట్ట మనం ఆడితే దీంట్లో మనము మన మనీని 15% ఎక్కువ పెంచుకునే అవకాశం ఉంది. సో డిపాజిట్ కూడా చాలా ఈజీ, మనకు క్రిప్టో నుంచి చేసుకోవచ్చు, UPI నుంచి చేసుకోవచ్చు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, తర్వాత వాలెట్ నుంచి కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. సో మనం విత్డ్రాల్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మనకు ఆస్ట్రోపేలో ఏంటంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో ఆస్ట్రోపే నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోమంటే ఆస్ట్రోపే కూడా డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆస్ట్రోపేలో మనీ వచ్చేసాయి అన్నమాట. సో కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది చూసుకోండి. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, నా కామెంట్ తోటి మీరు సైన్ ఇన్ అయితే మాత్రం మీకు 60% మీకు welcome bonus వచ్చే అవకాశం ఉంది. సో పింగ్ చేసి పెట్టాను, కామెంట్లో ఒకసారి చూడండి. Hey guys, welcome to Darestar Gopal. So guys ఏంటంటే మనం ఈవెంట్ స్టార్ట్ చేసినాం కదా కొత్తగా, ఈవెంట్స్ బై గోపాల్ అని చెప్పేసి. సో ఫస్ట్ ఈవెంట్ అన్నమాట ఇది మనకు. సో ఏంటంటే sravan diamond అన్న ఉన్నాడు కదా, సో అన్న చెప్పిందన్నమాట. సో నేను ఆల్రెడీ టీమ్ని పొద్దునే పంపించేసిన, పచ్చని పందిరి, తర్వాత హల్దీకి కావాల్సిన సెటప్, నెక్స్ట్ వచ్చేసి లైటింగ్. సో పంపించేసిన. ఇప్పుడు అంటే మన దగ్గర అన్నీ ఉంటాయి కానీ అన్న మాత్రం ఇవి చేయమన్నాడు. సో అందుకే ప్రస్తుతం కొన్ని పూలు కూడా అక్కడ తక్కువ పడితే పూలు తీసుకొని వెళ్తున్నాను నేను అక్కడికి. ఫస్ట్ ఈవెంట్ శ్రవణ్ అన్నతో స్టార్ట్ అవుతుంది. సో చూడాలి ఇట్లా సెటప్ చేసిరు మన వాళ్ళు ఏంటి అనేది. నాకు డిజైన్ పంపిండు, ఈ డిజైన్లో కావాలని చెప్పేసి. సో నేను అదే డిజైన్ చేయమని చెప్పేసి పొద్దున్నే అన్ని సామాన్లు ఇచ్చి టీంని పంపించేసిన. సో ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుంది. సో గాయస్, ఆ మొత్తానికి మనము శ్రవణ్ అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. సో పందిరి కడుతున్నారు ఇప్పుడు. సో అది కంప్లీట్ అయినాక మీకు దాని అందం తెలుస్తుంది. సో అన్న లోపలే ఉన్నాడా?
అది బయటికి పక్కకు పోతే మరి బాగున్నా గోపాల్?
అమ్మా బాగున్నామ్మా, బాగున్నారా?
రెస్టారెంట్ ఎట్లా నడుస్తుంది?
బాగా నడుస్తుంది.
ఆ మధ్య వీడియో పెట్టినావు కదా, అది ఏంది మరి? అది అదే ఎవరో ఏమో అమ్మా చేసిండ్లు.
ఏ వీడియో? మా ఇంటి దగ్గర చూసినావా వీడియో? అది ఎవరేమో మా అమ్మ కూడా మస్తు బాధపడ్డది.
చూసిన, బాధపడ్డా నేను బాగా.
అన్నాడు
లోపల
అన్నా ఏం చేస్తున్నావు అన్నా?
హాయ్ గోపాల్, పోయి పెళ్ళని విన్నా,
నా పెళ్ళి కాదు, నీ పెళ్ళే, నేను వచ్చిన.
మరి ఎప్పుడు క్లారిటీ ఇస్తున్నావు?
ఏమన్నా నాకెందుకన్నా చిన్న పోరండి, నా పెళ్ళి గిల్లి ఇప్పుడు ఎందుకు
పెళ్ళాను. అమ్మని అవ్వ, నువ్వు చిన్నను అంటే చచ్చిపోతారు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అన్నా? నువ్వు వెడ్డింగ్, నీ వెడ్డింగ్ నువ్వే చేసుకుంటున్నావా?
నేను అన్నీ నేనే చేసుకుంటా కదా.
గైస్ చూడండి, ఇగో అన్న వెడ్డింగ్ సాంగ్ అన్ననే చేసుకుంటున్నావు. ఏం పాట పెట్టినావు? సో గైస్ అన్న ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాడు. సో అన్న ఏందన్న ఇట్లా సడన్ సడన్గా పెళ్ళి అంతా ఏంది అసలు, ఏం జరిగింది అసలు, ఇంత స్పీడ్ ఎట్లా అయిపోతుంది
ఏ
చెప్పు?
అయిపోతుంది అట్లా.
అట్లా ఎట్లా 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 అవుతుంది?
అట్లా ఎట్లా అంటే మా మమ్మీ అనుకుని ఉండే ఒక 26 అయిపోయేలోపు చేసేయాలి అని అనుకుంది మా అమ్మ. సో అందుకని
ఇప్పుడు ఏజ్ ఎంతనా?
అదే 26.
26? ఓకే.
అరే నా
సో మొత్తానికి పెళ్ళి అయిపోతుంది అన్నది.
పెళ్ళి అయిపోతుంది
సో అన్న ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం? హల్దీ
మళ్ళీ 5కి.
5కా?
సో గైస్ అండ్ నా గోపాల్ వీడు ఇప్పటి నుంచి కాదు, యాక్చువల్గా vinay kuyya అన్న 16,000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి తెలుసు నాకు. నాకు మంచి సపోర్ట్ ఇచ్చేటోళ్ళు అప్పటి నుంచే. 2018 17
17.
17. సో అప్పటి నుంచి ఫుల్ సపోర్ట్ అన్నట్టు గోపాల్. అరే గోపాల్, నీది నాది ఒక ఫోటో ఉంటుంది, ఇట్లా చెంప కొరకు ఏదో ఒకటి ఉంటుంది, ఫేస్బుక్లో ఉంది అది. అది మీకు ఇక్కడ నేను దొరికితే పంపిస్తా, ఇక్కడ వేస్తాడు చూడండి.
సో అన్న చెంపలు పెద్ద గుడ్డ కాబట్టి కొరుకుంటా. ఇప్పుడు కొరికితే వదినదంటే అన్నని పట్టుకొని
అట్లేం లేదు, మనది మనమే కానీ అట్లా గోపాల్. అండ్ ఇంకోటి, గోపాల్ ఈవెంట్ స్టార్ట్ చేసిండు. మీ ఇంట్లో ఏ హల్దీ ఉన్నా, ఏ ఫంక్షన్ ఉన్నా, బర్త్డే పార్టీస్ ఉన్నా, ఏమున్నా, పెళ్ళిళ్ళు ఉన్నా, బ్రేకప్లు ఉన్నా,
పెళ్ళిళ్ళున్నా చేద్దాం, అది కూడా చేద్దాం.
అది కూడా చేస్తారు.
బ్రేకప్ అంటే 2 మందు బాటిల్ పెట్టుకొచ్చి అట్లా కూడా చేద్దాం సెలబ్రేట్.
కొంచెం వెరైటీ అన్నట్టు. ఏది ఏ ఈవెంట్ ఉన్నా మీరు గోపాల్కి కాంటాక్ట్ అయిపోరి. ఇది ఫస్ట్ నాదనా
ఫస్ట్ నీదే అన్న. సో ఇక్కడ తలకి
తదాస్తు అదృష్టం, సారీ అదృష్టం వచ్చేస్తుంది.
నా అదృష్టం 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 అని చెప్పి 10 సార్లు చెప్పాను.
అదృష్టం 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 నాకు నత్తి, కానీ ఇంట్లో కాదు. నేను కొంచెం
నచ్చేది కాదన్నా, ఏదన్నా 10 సార్లు చెప్పినాం అనుకో, తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు అనుకో అయిపోతుంది.
గోపాల్ అంటేనే తదాస్తు. గోపాల్ ఉంటే అది హ్యాపీ. చాలా కష్టపడి వచ్చిండు. అదే I proud of you.
Thank you.
ఈ అమ్మ మా ఇంటికి తార్లు వచ్చిండు అసలు. అది వేరే కష్టం గోపాల్ది.
సో మాకు బైక్ కూడా లేకుండే అప్పటి నుంచి మేము కలిసి ఉండుండే.
అసలు ఎప్పటి నుంచో జర్నీ అసలు. ఏ ఇలాది మనోడు డైరెక్షన్ కూడా చేసిండు, TV9 వరకు పోయింది అది. అదేందో మీరు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో అది, సో గోపాల్ స్టార్ట్ చేసిండు, ఫస్ట్ ఈవెంట్ మనదే. అండ్ మనకి హల్దీ ఫంక్షన్ మొత్తం గోపాలే చేస్తుండు. డెకరేషన్, పందిరి, ఎవ్రీథింగ్, లైటింగ్ గీటింగ్ మొత్తం అన్నీ గోపాలే చేస్తుండు.
సో మీరు చూడండి, వీడియో పెడతా కదా ఈవినింగ్ వరకు. ఇంకా ఇప్పుడు పని జరుగుతుంది, సో మొత్తం అయిపోయినాక కూడా తీస్తాం. హల్దీలో మంచిగా అన్నకు హల్దీ పూద్దాం. సో ఇది మన ఫంక్షనే కదా, పని మనదే, ఫంక్షన్ మనదే,
పని మనదే, పెత్తనం మనదే.
అంతా మనదే ఈడ అన్నమాట. సో హ్యాపీ అన్న, ఫైనల్లీ పెళ్ళి అయిపోతుంది. నేను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఎంగేజ్మెంట్ వీడియో చూసి మస్తు హ్యాపీగా ఫీల్ అయినా, అరే అన్న పెళ్ళి అయిపోతుంది అన్నది అని.
ఓకే, రాత బాగాలేదు మనది, ఏం చేస్తాం.
ఎందుకు బాగాలేదన్నా?
అదే పెళ్ళి అవుతుంది కదా.
సో ఏం కాదు, కొన్ని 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 పెండ్లి అయితే ఇంకా బూస్ట్ అవుతాం చాలా ముట్టుగా.
సో అందుకే మనోడు హార్లిక్స్ బూస్ట్ అన్న అయ్యిండు. ఏ మీకు తెలుసా మనం పెళ్ళి అయిపోయింది
నిజం అనుకుంటారన్న
చెప్పలేదా?
ఏడైంది అది చెప్పు.
ఏమో నేను చూస్తలేను వీడియోలు ఈ మధ్యలో, చెప్పలేదా?
ఓకే, ఎక్కడైంది చెప్పు సార్. సార్ చెప్పండి సార్, చెప్పండి పర్లేదు.
పోన్లే కవర్ చేసుకుంటుండే, వదిలేద్దాం వదిలేద్దాం వదిలేద్దాం. మీరు కింద కామెంట్లలో అడగండి ఎవరు అనేది, మీకే వదిలేస్తున్నా. కింద కామెంట్లలో పెట్టండి ఎవరు అనేది. నేనైతే అబద్ధం ఆడను పోయినా, నాకేంది చెప్పు, నాకు అబద్ధం ఆడనీకేంది చెప్పు.
అవును. సో ఇప్పుడు శ్రవణ, సో శ్రవణ అనేది సెకండ్ పెళ్ళి.
అగో టాపిక్ డైవర్ట్. ఏ అదేం సెకండ్ పెళ్ళి
సో సెకండ్ పెళ్ళి ఒకటి 2018లో అయింది కదా, మరి నాది ఎట్లయింది చెప్పు
ఏమైంది? సరే గాయస్, చెల్లు చెల్లు అట్లేం లేదు, ఇదంతా ఫిట్టింగ్లు పెడతాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే గోపాల్ నువ్వు మండి పెట్టినావు, కంగ్రాచులేషన్స్.
అన్నా. Thank you అన్న. అన్నా నువ్వు రాలేదన్నా, నువ్వు పిలి ఓపెనింగ్కి రాలే
నేను వచ్చినా నువ్వే లేవు, కానీ ఓపెనింగ్కి వచ్చినా నేను.
రాలే.
అరే వచ్చినా అని చెప్పరాదురా,
సరే, ఓపెనింగ్ వచ్చిండు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రాలేదు, వేరే పనులలో ఉండే. అండ్ కానీ ఆకలి అయితే ఒకరోజు తిని వెళ్ళిపోయినా నేను.
నాకు చెప్పలే.
నేను ఆకలి మీద వచ్చిన అసలు. అంటే బాగుంది.
ఎట్లుండే అన్న టేస్ట్ ఎట్లుండే?
నేను మటన్ జ్యూసీ తిన్నా, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
సో ఇంకా చూస్తూనే ఉండండి Gopal events, Darestar Gopal channel, Sravan diamond అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు.
అయితే మీకు ఇంకో విషయం చెప్తా గైస్, నేను వేరే వేరే ఛానళ్ళలో వర్క్ చేస్తున్నా. నేను అంటే వేరే ఛానల్లో వర్క్ చేసుకుంటా నాకు మంత్లీ శాలరీ తీసుకుంటుండే. నేను వేరే వాళ్ళ ఛానల్ కోసం గోపాల్ దగ్గరికి వెళ్ళి అరే ఇట్లా సబ్స్క్రైబ్ నోట్ చెప్పు అని అంటే ఎవరిదన్నా అంటే ఇట్లా పని చేస్తున్నా నేను ఇట్లా అంటే, గోపాల్ నాకు ఆ రోజు ఏమన్నాడంటే ఇప్పటికీ గుర్తు, అన్న నువ్వు ఎందుకని ఇట్లా చేస్తున్నావు, నువ్వు సొంతంగా ఒక ఛానల్ పెట్టు, కావాలంటే నీకు ఏమైనా స్టార్టప్ కోసం నీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తా, నువ్వు పెట్టుకో అని అన్నాడు. అట్లాంటి మంచి వ్యక్తి అన్నట్టు. ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాకే అన్నాడు. ఎంత చెప్పినా తక్కువ. గోపాల్ ఈవెంట్స్ అయితే సక్సెస్ చేయండి. ఏ ముందు నేను చేసిన అమ్మ ఆర్డర్లు గిట్ట రాకపోతే నన్ను తిట్టుకుంటాడు.
లేదు లేదు లేదు,
మీరు ఏమంటారు సక్సెస్ చేయండి మీరు గోపాల్ ఈవెంట్స్ని, ఇంకా పై పైకి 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 ఎదగాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఎట్లుంది, చల్లగా ఉందా?
చల్లగా ఉందన్న, ఏసీ పెట్టినాం కదా.
ఏసీ తెచ్చుకున్నా ఈఎంఐలా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఓకే, సో అన్న అరేంజ్ మ్యారేజ్ అనేది లవ్ మ్యారేజా?
Arrange marriage.
కట్నం ఎంత తీసుకుంటున్నావు?
నాది లవ్ మ్యారేజ్.
Love marriage. కట్నం ఎంత తీసుకుంటున్నావు?
Love marriage.
కట్నం ఎంత తీసుకుంటున్నావు?
అరే అట్లా ఏం లేదు,
సో గైస్ అన్న అసలు కట్నమే తీసుకుంటలేడు
తీసుకుంటలేనని కాదు, వాళ్ళ ప్రేమ కొద్దీ, వాళ్ళ ప్రేమ వాళ్ళ ప్రేమ కొద్దీ కొద్దిగా ఇస్తున్నారు, అది మనకేం కాదు, అంతా ఇందులోనే అవుతుంది అంత అది.
అంటే. సో గైస్ చూసి రాజు, సో గైస్ ఎవడన్నా కట్నం తీసుకుంటా,
సో పెద్ద నేనేమంత లవ్ మ్యారేజ్ అబ్బా నాది, అర్థం చేసుకుని కొంచెం వాళ్ళ ప్రేమ కొద్దీ
సో వాళ్ళ ప్రేమ కొద్ది ఎంత ఇచ్చినా పర్లేదు నేను అడగను అని చెప్పేసి అన్నాడు అన్న, అంతే కదా?
అంతే.
రైట్. సో అందరు అబ్బాయిలు అట్లనే ఉంటే అమ్మాయిలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఇచ్చి
అందుకే గోపాల్ అంతా హ్యాపీగా ఉన్నాడు.
లవ్ మ్యారేజ్ కదా.
అవును,
సో అసలు లవ్ ఎక్కడ పుట్టింది, ఎట్లా స్టార్ట్ అయింది లవ్?
ఇక్కడ పుట్టింది.
ఫస్ట్ నీ గుండెలకు గంట మోగిందా?
నాకంటే గోపాల్కే బాగా తెలుసు అట్లాంటి గంట మోగడాలు, ఎంతోమంది గుండెల్లో గంట మోగించిండు.
నిన్ను నాతో చూసి బాయ్స్ లో ఉన్న జలసి పెరుగుతుంటే.
సో నాది అట్లా అయిపోయింది అన్ఫార్చునేట్గా.
ఓకే, ఎట్లా ఫస్ట్
ఫస్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ చేసే హాస్పిటల్లోనే అమ్మాయి రిసెప్షనిస్ట్ చేసేది. అట్లా మా ఫ్రెండ్ త్రూ అట్లా పరిచయం.
అట్లా పరిచయం. ఫస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు పరిచయం అయినప్పుడు ఫస్ట్ ఫ్రెండ్స్ అవుతాం.
ఫ్రెండ్స్ అట్లా ఏం లేదు, నేను డైరెక్ట్ ఇట్లా
ఇంకా లవ్ చేస్తున్నా, నచ్చేసినావు, చెప్పేసినావు
లేదు పెళ్ళి చేసుకుంటా
ఏవో గురుతులు నన్నడిగే ప్రశ్నలకి.
డైరెక్ట్.
అన్నా అంటే ఏం ఆన్సర్ లేకుండే కొన్ని రోజుల దాకా.
సో ఈయన బాధాకరమైన బీజం వేసుకోండి
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
బాధ ఏం లేదు.
అంటే కొన్ని రోజులు కదా. ఓకే,
కొన్ని రోజులు తర్వాత కొద్ది కొద్దిగా అది కొంచెం ఎఫెక్షన్ లాగా అయిపోయి నేను బాధగా ఉంటే ఆమె బాధపడ్డం, ఆమె బాధగా ఉంటే నేను బాధపడ్డం, అట్లా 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 ఇక్కడ వరకు వచ్చింది. ఇది ఫిఫ్త్, మళ్ళీ మార్చి వస్తే 5 years.
5 years
ప్రతిరోజు నేను తలచి పులకించనా.
అన్న, 5 years? Guys మనం ఏమనుకున్నాం మొన్న మొన్న వీడియోస్లలో వస్తే అంటే ఇప్పుడు నుంచే స్టార్ట్ అయిందేమో, ఇంత తొందర అయిపోతుంది పెళ్ళి అనుకుంటున్నాం. అట్లా 5 years love అంట.
లేదు లేదు, చాలా స్ట్రగుల్స్ అసలు. అంటే స్ట్రగుల్స్ అంటే మా పేరెంట్స్ అట్లా ఏం లేదు, బట్ నేను అసలు వరంగల్ అంటే మనకి నీకు తెలుసు గోపాల్ ఎంత దూరం ఉంటుంది, 153 ఉంటుంది ఎగ్జాక్ట్. అంటే వాళ్ళ ఇంటికాడికి 153 ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే అసలు చాలాసార్లు నా యాక్టివ్ మీద వెళ్ళిపోయినా నేను, చాలాసార్లు యాక్టివ్ మీద వెళ్ళిపోయినా. కొన్నిసార్లు పోతుంటే బండి అయిపోవడము, మళ్ళీ రిపేర్ చేయించుకొని మళ్ళీ పోవడము, కలవడము. సో దీని ఇప్పుడు పెళ్ళి అవుతుంది కాబట్టి నాకు సేఫ్, ఎందుకంటే చాలా డబ్బులు మిగులుతాయి. ఇప్పుడు
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
వరంగల్ ఫోన్ అక్కర్లేదా?
వరంగల్ పోనక్కర్లేదు, అక్కడ స్టే అడగనికి ఏమన్నా అడగాల్సిన అవసరం లేదు, పెట్రోల్ పైసలు సేఫ్.
ఇప్పుడు డైరెక్ట్ అత్తగారింటికి వెళ్ళిపోతావు, ఏముంది ఇప్పుడు?
ఇక ఇప్పుడు అంటే ఎప్పుడో ఒకసారి ఇక
ఎప్పుడో ఒకసారి.
అమాస పున్నం అంతే.
అంటే అన్న ఎన్నిసార్లు పోయి ఉంటే అట్లా చెప్పి ఉంటాడు. 5 సంవత్సరాల్లో కొన్ని 500 సార్లు అయినా పోయినావాడా?
500 ఏంది, నేను మంత్లీ 5-6 టైమ్స్ వెళ్తుండే. నేను 5, 6, 7, 10 టైమ్స్ కూడా వెళ్ళినా ఒక్కొక్కసారి. ఇక అట్లుండే బ్రో గాయస్.
మీరు 10 times monthly
మీరు ప్రేమ అనేది ఒక గుడ్డి ప్రేమ. సో చూసిన ఆ గుడ్డి ప్రేమ వరంగల్ దాకా తీసుకోవచ్చు. సో మీరు ఒక ట్రూ లవ్ ఎట్లుంటుందంటే, మనం ప్రేమించే అమ్మాయి మనకు టార్చర్ లాగా కనిపిస్తుంది, అదే ట్రూ లవ్. లేదు లైట్ తీసుకుంటున్నా, ఏ పెట్టానగానే పెట్టేస్తుంది, 2 డేస్ తర్వాత ఫోన్ చేయను, 2 డేస్ తర్వాతనే ఫోన్ చేసేటోళ్ళు, అది ఫేక్. అది డైరెక్ట్
అంటే ఇప్పుడు కాళ్ళ మీద కాల్, కాళ్ళ మీద కాల్, నేను బిజీ ఉన్నా అని చెప్పిన టార్చర్ అదేనా చెప్తున్నా, టార్చర్
అట్లా టార్చర్. నీకు తెలుసా గోపాల్, వైబ్స్ నాకు అర్థమవుతాయి. నాకేనా ఇట్లా అనుకున్నా, తోటి సహోదరులకు, తమ్ముళ్ళకు, అన్నలకు కూడా చాలా ఇవే జరుగుతాయి.
జరుగుతున్నాయి.
సో వాళ్ళది కూడా ట్రూ లవే, పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. సో మనది కూడా అంతే కాబట్టి అట్లుంటుంది.
సో మొత్తానికి అన్న ఈ విధంగా సెట్ అయింది. సో అన్న సెట్ చేసుకున్నాడు, మంచిగా సెట్ చేసుకున్నాడు. అంటే ఇంత కష్టపడి ఇన్ని స్ట్రగుల్స్ తర్వాత కూడా
చాలా మంచి అమ్మాయి గోపాల్, అది చాలా
సో స్ట్రగుల్ చేసుకో
నా రూమ్లో ఉంటుంది ఇప్పటికి ఫోటో.
ఓ నీ వెంటే ఉంటున్నా నేను.
అన్న మొత్తానికి సక్సెస్ చేసుకున్నావు లవ్, నీ లవ్ని. సో మొత్తానికి పెళ్ళి కాబోతుంది. సో హ్యాపీ అనిపించింది. అరే అన్న మంచి ఒక ఇంటోడే అవుతుండు,
సేమ్ మనలాగానేరా వీళ్ళు కూడా అని అనిపించింది.
ఒక ఇంటోడు అవుతుండు అన్న, హ్యాపీ అనిపించింది. సో ఇంకా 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 మంచిగా జరగాలి, జరగాల్సిన మంచి అంతా అన్నకే జరగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకా తర్వాత హల్దీ గిల్దీలు ఉంటాయి ఇప్పుడు మళ్ళా. సో ఇంకా ఏమైనా అడగాల అన్న? ఇవన్నీ అన్ననే అడగమన్నాడు.
ఏ గోపాల్ చాలా మంచి యాక్టర్, మీకు తెలియదు అసలు. చాలా బాగా చేస్తాడు ఈ ప్రాంక్ వీడియోలు ఇవన్నీ. అంటే ఇవన్నీ ఏంటంటే లైఫ్లో ఎదగడానికి పెట్టుకున్నాడు, కానీ చాలా మంచి యాక్టర్.
సో అయితాం, యాక్టర్ అయితా నేను, యాక్టర్ అయితా.
చూసిరా నేను ఎన్ని మాట్లాడినా కూడా ఎట్లా యాక్టింగ్ చేస్తుండు, అది యాక్టింగ్ అంటే.
యాక్టింగ్ కాదా నిజంగా యాక్టర్ అయితా,
యాక్టింగ్ కాదన్న అంటే నిజమే.
యాక్టర్ అయితా నేను. అంటే నేను అన్న చెప్పినట్లు ఈ ప్రాంక్ ఇవన్నీ ముందుకెళ్ళడానికి అంటే ఒక స్టెప్ దాకా, అక్కడ నెక్స్ట్ స్టెప్ ఇంకా అదే కుంభస్థలం బద్దలు కొడదాం అంతేనా?
కమల్ హాసన్
చేద్దాం.
బా కాయ మాత కరొచ్చిరా.
నువ్వు అన్నకు మా భాష కూడా వస్తుంది. కాయంకర్ వచ్చి కాయం సంగతి పెళ్లి చేసారి సార్.
సారీ టెన్షన్ సార్ మనం
కాయ టెన్షన్ సార్ మాకు సుఖం కాయ టెన్షన్ అయితే మనకేనే తమ్ముడు కావచ్చు.
కుచ్చు కుచ్చుల పని రిచికాయ
రుచు కేట్ జాన్స్ మాట్లాడచ్చు.
బాగుంది కదా. నేను ఎస్టీ హాస్టల్లో చదువుకున్నా, అందుకని నాకు మొత్తం వస్తుంది. నేను 8 లాంగ్వేజెస్ తప్పు లేకుండా మాట్లాడతా.
ఎనిమిదా అన్నా? గ్రేట్ అన్నా నువ్వు.
ఇప్పుడు కాదు, ఎందుకంటే నేను
అరే
నాకేం రాదు, తెలుగు అయితే నత్తి పోతుంది, కష్టం. So Gopal thanks,
దేనికన్నా, దేనికి thanks అన్నా?
thanks for everything, thanks.
Thanks అన్నా ఫర్ ఎవ్రీథింగ్.
మా డాడీతోని ఒక prank call చేసినాం. prank call చేస్తే ఏం prank call అంటే అది, నన్ను అందరు పట్టుకొని కొడుతురు, ఒక యాక్సిడెంట్ అయింది, నన్ను అందరు పట్టుకొని కొడుతురు, ఈయన కొట్టేటైనా నేను దెబ్బలు తింటున్నా, దెబ్బలు తినుకుంటా మా డాడీకి ఫోన్ చేయాలి. మా డాడీకి ఫోన్ చేసినా ఫుల్ అయిపోతుంది మా డాడీ టెన్షన్ టెన్షన్ అయిపోయిండు. ఇక అంతా అయిపోయింది. ఇక గోపాల్ టెన్షన్ అయిపోతుంది, గోపాల్ అరే టెన్షన్ అవుతుండు చెప్పే చెప్పే అంటే నేను డాడీ ఫ్రాంక్ డాడీ అన్న, అవులా బాడ్ కావాలన్నాడు.
అందరికి సాయన్నకు చేయమన్నాడుగా, సాయన్నకు చేయరా అన్నాడు కాల్.
సాయనకు చేయరా,
వెంకట సాయన్నకు.
సాయనకు చేయరా అవి చెప్పంటే ఇక్కడ టైం లేదు డాడీ, కొడుతురు డాడీ, అమ్మ అమ్మ అని అంటే మన మనీ ఉండి ఏ పట్ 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 అంటుండు. అనగానే ఏ కొట్టకురు కొట్టకురు అంటుండు. అవులా అబ్బాడుకో అనగానే గోపాల్ ఏమన్నాడు, వద్దులే అన్న అప్లోడ్ చేయడం ఇది అని అన్నాడు. సరేలే గోపాల్ అని ఇంకొకరిని చేసినాం మనం అప్పుడు. అట్లా కొన్ని చిన్న చిన్న మెమరీస్ ఉన్నాయి కొద్ది కొద్దిగా. Love you, bless me, bless Gopal, bless all.
అన్నా ఇక్కడ ఏముంది ఇక్కడ?
పెళ్లికి ముందు కొరికితే బాగుండదా?
బాగుండదు కాదు, పళ్ళు దిగితే మళ్ళీ కుట్లు వేయించుకోవాలి. చలో బాయ్ బాయ్ బాయ్. బాగుంది,
బాగుంది, సింపుల్గా అండ్ స్వీట్గా.
మంచిగా ఉంది, మంచిగా ఉంది గోపాల్, బాగుంది.
ఇప్పుడు నీళ్ళు పోస్తే ఇంకా బాగుంది.